జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో కుంభరాశి కలిగినటువంటి వారికి మార్చి మాసమైనటువంటి మూడో నెలలో చివరి పదహారు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు, పదహారో తారీఖు శనివారము సప్తమి మొదలుకొని ముప్పై ఒకటి ఆదివారము షష్ఠితో ముగిసేటటువంటి ఈ తిథుల మధ్య కాలంలో ఈ కుంభరాశి కలిగినటువంటి జాతకులకి ఈ రాశి కలిగిన అర్ధమాస ఫలితాలు స్త్రీల యందు పురుషుల యందు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముఖ్యంగా ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలం పరిశీలించినట్టయితే కొన్ని శుభ ఫలితాలతోనే ఈ సమయం వీరికి ముగుస్తుందని చెప్పవచ్చు. ఆశించినటువంటి ఫలితాలలో ఇందులో ముందస్తుగా ఉన్నవారు ఉద్యోగానికి సంబంధించిన కేటగిరీ కలిగినటువంటి వారు, ప్రభుత్వ రంగాల్లోనూ ప్రైవేట్ రంగాల్లోనూ టెంపరీగా వర్క్ చేసేటటువంటి వారిలోనూ ఎవరైతే ఉద్యోగానికి సంబంధించినటువంటి వారు ఉన్నారో వీరికి పై అధికారుల నుంచి మంచి పేరు ప్రఖ్యాత పొందటం వల్ల స్థిరపడటం కానీ, కొంతమంది ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి బదిలీలు చేసుకోవాలనుకున్న పని పోస్ట్ పోన్ అనేవి కూడా ఇప్పుడు జరగటము, ప్రమోషన్లో కూడా ఆశించినటువంటి ఫలితం అందటము, తర్వాత ఎంతో కాలంగా ఉద్యోగం లేకుండా తిరుగుతూ ఉద్యోగం కోసం బాధపడుతూ ఎలాగైనా ఉద్యోగం సాధించాలనే ప్రయత్నం చేసేటటువంటి స్త్రీల యందు పురుషుల యందు చాలా చక్కటి అవకాశాలు మీకు ఎదురయ్యి మీ మీ ఉద్యోగాలని మీరు తప్పకుండా అనుకూలంగా మార్చుకొని వాటిని సాధించేటటువంటి ప్రక్రియ ఈ సమయకాలంలో మీకు వర్తిస్తుందని చెప్పవచ్చు. కాబట్టి ఇంతకు ముందులా మనం కష్టపడ్డాము, పనులు అవ్వలేదు, ఇప్పుడు అవుతుందో లేదో అనేటువంటి భయాందోళన పక్కగా పెట్టి మీ మీ ఉద్యోగాలని, మీ ప్రయత్నాలని ఏదైతే ఎందులో అయితే మీరు రాణించగలగాలనుకుంటున్నారో ఆ పనులని మీరు పర్ఫెక్ట్గా మనసు నిమగ్నం చేసి చేయగలిగితే తప్పకుండా అందులో మీరు పేరు ప్రఖ్యాతలు కూడా ఏర్పడతాయి. అలాగే కొంతమంది అప్పులతో బాధపడి అప్పులు ఊబీలో ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి ఈ సమయకాలం వారి వారి రుణ బాధల నుంచి బయటపడేటటువంటి సమయం ఆసన్నమైందని చెప్పాలి. ఆర్థిక పరిస్థితులు అంతంతంగా మాత్రం ఉన్నవారికి ఈ సమయకాలం చాలా అనుకూలతలు కొంతవరకు పర్వాలేదనే విధంగా చాలా ఇంత ముందుకు ఉన్న దాంతో పోల్చుకుంటే చాలా రెట్ల వరకు కూడా బెస్ట్గా ఆర్థిక పరిస్థితులు కాస్త అనుకూలంలో వస్తాయి.
కుటుంబ వ్యవహారాలనేవి ఇంట్లో తగువులు కానీ, సమస్యలు కానీ, విభేదాలు కానీ, భార్యాభర్తల మధ్య చికాకులు, ఇంట్లో ఉన్న వ్యక్తులతో పరస్పరమైనటువంటి గొడవలు, ఒకరితో ఒకరు సమన్వయం సరిగ్గా లేకపోవటము, ఈ తరహా బాధలన్నీ కూడా ఈ టైం కాలంలో కొంచెం మీకు తిరిగి ఒకటవటం, ఒకరికి మధ్య ఒకరికి మళ్ళా బంధుత్వము, ఇంట్లో ఉన్న కుటుంబ ఫ్యామిలీ సమస్యలు సర్దుకోవటము, మళ్ళీ అంతా కలిసిమెలిసి కుదురుగా ఉండటము, ఈ ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో జరుగుతాయని చెప్పవచ్చు. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో పిల్లల చదువుల నుంచి తల్లిదండ్రులు కాస్త గర్వపడే పరిస్థితులు ఎదుగుతారు. అలాగే కుటుంబానికి సంబంధించిన సొంత విషయాలలో బంధుమిత్రులతో ప్రయాణాలు కానీ, బంధాలు సంబంధాలు కుదుర్చుకునేవి, వివాహాలు ముడిపెట్టుకునేవి, పెళ్ళిళ్ళకి సంబంధించినవి, ఏదైనా గృహాలు, కారు, భూమి, స్థలము ఏదైనా విలువైనవి కొనుగోలు చేయాలనుకున్న అంశాలు ఈ సమయకాలం మీకు చాలా మంచిగా వర్తిస్తుందని చెప్పవచ్చు. అలాగే కుటుంబంలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలు, రేపటి జరగబోయేటటువంటి ముఖ్యమైన నిర్ణయాలు కుటుంబ శ్రేయస్సు కోసము ముందస్తు నిర్ణయాలు తీసుకోవాల్సిన ప్రయత్నాలు చేస్తారు. తర్వాత ఏదైనా సొంత గృహము, ఇల్లు, భూమి ఇలాంటివి కొనుగోలు చేయవలసినవి కూడా ఈ సమయకాలంలో కొనుగోలు చేసే అవకాశం కూడా ఈ రాశి కలిగిన వారికి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా వీరు బంధుమిత్రుల ప్రయాణాలు, కొంత దూర ప్రయాణాలు, అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి ప్రయాణాలు చేయవలసిన అవసరం అధికంగా ఉంటుంది. కొన్ని విభేదాల ఇబ్బందుల నుంచి బయటపడే పరిస్థితులు జరుగుతాయి. కుటుంబానికి సంబంధించిన నిర్ణయాల వలన చేసే ప్రయాణాలు వీరికి చాలా లాభసాటికంగా, అంటే ధన ప్రభావంగా కాదు, జరగాల్సిన పనులు సమర్థించి ఆ పనులని పూర్తి చేసే ప్రయత్నాలు మాత్రం తప్పకుండా జరుగుతాయి. కాబట్టి ఓవరాల్గా మీరు ఈ రాశి కలిగిన వారు మొత్తం మీద ప్రతి విషయాన్ని, ప్రతి పనిని కూడా సమయకాలంలో సకాలంలో పూర్తి చేయగలిగితే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా విషయాల గురించి, జాతకం గురించి తెలుసుకోవాలనుకుంటే ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.